చాలా టెన్షన్లో ఉన్నాను అనమాట. సబ్స్క్రైబర్స్ కౌంటు పోతా ఉంటే నాకు అసలు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అందుకనేసి అది అట్లనే అప్లోడ్ చేసేసాను. ఎవరికి చెప్పలేదు కాబట్టి ఎవరన్నా ఆన్లైన్లో ఉంటే వస్తారు అని లైవ్ మళ్ళీ స్టార్ట్ చేశాను. ఎవరైనా ఉన్నారా లైవ్లో? కౌంట్ అయితే రీచ్ అవుతా ఉంది. ఇంకా టెన్ టెన్ కే అయిపోయి ఇంకా వస్తానే ఉన్నారు సబ్స్క్రైబర్స్ అయితే. చాలా హ్యాపీగా ఉంది. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. హాయ్ అండి. హాయ్ అండి దేవినేని గారు. హాయ్ హాయ్ అండి. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ అండి దేవినేని గారు. ఎస్డి వ్లాగ్స్ ఎవరైనా ఉంటే ఆన్లైన్లోకి వస్తారని మళ్ళీ పెట్టాను. టూ టైమ్స్ నాకు అసలు ఏం చేయాలో అర్థం కాలేదు, చేయి వణికిపోయింది అనమాట. సబ్స్క్రైబర్స్ కౌంట్ చూసుకుంటూ అసలు ఏం మాట్లాడలేకపోయాను. అందరికి కూడా thank you so much అండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారు సో మచ్ అండి. అలాగే చేయకుండా కూడా ఇంకా వాళ్ళు కూడా ఉన్నారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోకండి. షార్ట్స్లో ఛానల్ చూసిన వాళ్ళు చాలామంది కూడా లైక్ చే వీడియోని ఇష్టంగా లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. కానీ షార్ట్లో చూసినప్పుడు చా సబ్స్క్రైబ్ తర్వాత ఛానల్కి మనం బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలి. అది చేసుకోకపోవటం వల్ల ఏమవుతుందంటే మీరు సబ్స్క్రైబ్ చేయగలుగుతారు, కానీ నేను తర్వాత పెట్టే ఏ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రాదనమాట. ఎవరైతే షార్ట్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒక చిన్న విన్నపం, పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది యాక్టివేట్ చేసుకోండి. అది చేసుకున్నారంటే నేను పెట్టే నెక్స్ట్ వీడియో మీకు వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందనమాట. సబ్స్క్రైబ్ చేసి వదిలేసారంటే నోటిఫికేషన్ రాదు, మళ్ళీ మీరు ఛానల్లోకి వచ్చి చూస్తే తప్పించి నా వీడియోస్ అనేవి మీకు కనిపించవు అనమాట. కాబట్టి ఎవరైతే షార్ట్స్ చూస్తున్నారో, షార్ట్ చూసి లైక్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒకే విన్నపం, చూసిన తర్వాత ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ కూడా ఆ బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. టూ మెంబర్స్ ఉన్నారు, ఇంకొకరు ఎవరండి? Thank you అండి దేవినేని గారు, వచ్చి లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, సారీ మెసేజ్ చేసినందుకు.
ఇంకా ఎవరైనా ఉంటే ఆన్లైన్లోకి రండి ఒకసారి. త్రీ మెంబర్స్ కామెంట్ చేయండి. నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, మాటలో చెప్పలేను. టెన్ కే సబ్స్క్రైబర్స్ అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నిజంగా. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అప్పుడే నేను అసలు వస్తారా ఎట్లా ఎట్లా అనుకునేదాన్ని, ఎలా రీచ్ అయినారు. తర్వాత చూస్తూ ఉన్నాను ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా కౌంట్ చేసుకుంటూ చూసుకుంటూ వస్తున్నా. ఈరోజు అనుకున్న శ్రావణ మాసంలో ఖచ్చితంగా, సారీ కార్తీక మాసంలో నాకు టెన్ కే సబ్స్క్రైబర్స్ అవుతారని అనుకుంటూ ఉన్నా. మీ అందరి సపోర్ట్ వల్ల అయిపోయింది, చాలా హ్యాపీగా ఉంది. చెప్పండి దేవినేని గారు, మెసేజ్ చేస్తున్నారు. Thank you అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. లంచ్ అయ్యిందా? అయిందండి. బయటికి వెళ్దాం అనేసి అనుకున్నా, బట్ ఫాస్ట్గా రీచ్ అవుతా ఉన్నా సబ్స్క్రైబర్స్ అనేసి ఒకసారి లైవ్లో పెడదాము, ఈ హ్యాపీనెస్ మీ అందరితో షేర్ చేసుకుందాము అని చెప్పి వెయిట్ చేస్తూ కూర్చుండిపోయాను. మీ భోజనం అయిపోయిందా అండి? సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రీచ్ అవ్వకపోవచ్చు లైవ్, ఎందుకంటే నేను ఎవరికి ఇన్వైట్ చేయలేదు ఫస్టే, ఇది అనుకోకుండా పెట్టాను కాబట్టి ఇంకొద్దిసేపు చూసి నేను క్లోజ్ చేసేస్తాను, ఏమనుకోకండి. సిక్స్ మెంబర్స్ వచ్చారు, కామెంట్ చేయండి ప్లీజ్. నాకు నిజంగా వణుకుతా ఉందనమాట కాళ్ళు చేతులు. ఇందాకైతే అసలు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు, అట్లా చీకట్లో కూర్చుండిపోయాను. అది నెంబర్ పెరుగుతుంది పెరుగుతుంది టీవీ దగ్గర. ఇప్పుడు కూడా చూడండి, ఇందాక మీకు నేను ఎంత చూపించాను, ఇప్పటికీ ఇంకా పెరిగింది. Six six. Thank you అండి లైక్ చేసినందుకు. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే ఎవరికి ముందే చెప్పలేదు కాబట్టి మ్యాక్సిమం ఎవరు ఉండరు ఈ టైంలో, అందరు కూడా బిజీ టైం ఇది, ఆఫ్టర్నూన్ టైం అనేది. కాబట్టి ఈరోజు సండే కూడా కాదు, లైవ్లో ఎవరు పెద్దగా లేరు. నేను దీనికోసమే పెట్టాను. ఇందాక ఏదో హడావిడిగా మాట్లాడేసి వెంటనే అది షేర్ చేసేసాను అనమాట. చెప్తుంది కదా, చాలా టెన్షన్గా ఉందనమాట. అది రాగానే నేను నా హ్యాపీనెస్ మీద ఎలా పంచుకోవాలో అర్థం కాలేదు. మీ అందరికీ కూడా thank you so much అండి. ఇదైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ మన మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా thank you so much. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. ఇలాగే సపోర్ట్ చేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకే, బాయ్ అండి.